యెహోవా తనకు భక్తులను ఏర్పరచుకున్నాడు. యెహోవా తనకు భక్తులను ఏర్పరచుకున్నాడు ఇదే భూమి మీద. ఆ భక్తుల యొక్క ప్రవర్తన ప్రత్యేకమైనది. ఆ భక్తుల విషయంలో ఆయన స్పందన కూడా ప్రత్యేకమైనదే. ఎలీఫజు చెప్పిన మాట అక్షర సత్యం. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదంటాయా? నువ్వేమన్నా మనుషుల్ని నమ్ముకున్నావా? నువ్వేమన్నా మనుషుల్ని ఆరాధించావా? నువ్వేమన్నా నిర్జీవమైన వాటికి సాష్టాంగపడ్డావా? నువ్వేమైనా జీవము లేని వాటికి మొక్కి ఆరాధించావా? కాదు కదా. నీవు సజీవుడైన వాని భక్తుడవు కదా. నువ్వు ఎవనికి భక్తి చేశావో ఆయన సజీవుడు కదా. నువ్వు ఎవనికి ప్రార్థన చేశావో, ఎవనికి బలులర్పించావో, ఎవనికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించావో ఆయన సజీవుడు కదా. ఆయన సృష్టికర్త కదా. ఆయన ఉన్నవాడు కదా. ఆయన బలవంతుడు కదా. తన భక్తులను అలక్ష్యము చేసేవాడు కాడు కదా. తెలీదంటాయా నీకు ఆయన గురించి? మన దేవుడి గురించి తెలియదా నీకు? నువ్వు రాయి, గుట్ట, చెట్టు, పుట్ట నిర్జీవమైన వాటిని నమ్ముకోవాల నువ్వు. నీవు సజీవుడైన దేవుని నమ్మావు. నువ్వెవరిని నమ్మావు? సజీవుడైన దేవుని నమ్మావు. ఆయన రక్తములో కడగబడ్డావు. ఆయన జీవగ్రంథంలో పేరు సంపాదించుకున్నావు. విశ్వాసమును బట్టి ఆయన కుమారుడివి, కుమార్తెవు అయ్యావు. నీ విషయంలో ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఉంటాడు కాదు, ఉన్నాడు అని నేను చెప్తున్నా. ఎలీఫజు కొన్ని మాటలు చెప్తే shalem Raju మరికొన్ని మాటలు చెప్తున్నాడు ఈరోజు నీతో పరిశుద్ధాత్మ ప్రేరణలో. నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడ్డావు. నీవు నమ్మిన క్రీస్తు శకపురుషుడు, కాలమునే రెండుగా విభజించిన వాడు, కాలమే తానై ఉన్నవాడు. ఆయన లేనివాడు కాదు, ఆయన ఉన్నవాడు అని పేరు చెప్పుకున్నవాడు ఆయన. నీ పేరు ఏంటంటే ఉన్నాడని చెప్పాను. అలాంటి జీవము గల దేవునికి భక్తుడవు, భక్తురాలివి నువ్వు. లోకము నువ్వు ఈక్వల్ కాదు. ఇది మనందరి గ్రహింపులో ఉండాల్సినటువంటి సత్యం. లోకము నువ్వు సమానం కాదు. లోకములో నుండి నీవు ప్రత్యేకించబడ్డావు. లోకము దాని భోగాలలో మునిగి తేల్తా ఉంటుంది. దాన్ని బట్టి నువ్వు మత్సరపడాల్సిన అవసరం ఏం లేదు. భూమి మీద ఉన్నటువంటి జనాభాలో నుంచి దేవుడు నిన్ను తన కొరకు ప్రత్యేక జనాంగముగా ఏర్పరచుకున్నాడు ఆయన. చాలామంది గొప్ప వాళ్లకు, గనులకు, గొప్ప వంశపు వాళ్ళని చెప్పుకుంటున్న వాళ్ళకి ఎవ్వరికి లేని కృప, ధన్యత నీకు లభించింది.